మేకకు తోక మేక తోక తోక మేక, మేకకొక తోక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోక తోకకు మేక, మేక తోకకొక మేక తోక తోక మేక. ఇది ఎంత గొప్ప పద్యం అండి. ఎందుట్లో ఏదైనా నేను తప్పు చెప్తే క్షమించండి. ఎందుకంటే చదువులేని నేను కూడా కొన్ని కొన్ని వాటి నుంచి తెలుసుకోవాలనేది నా మైండ్లో ఉంటుంది, తెలుసుకోవాలన్న తాపత్రయం కూడా నాకుంటుంది. దయచేసి మీ చదువుకున్న మీకు అర్థమైన వాళ్ళు ఎవరైనా సరే దీని గురించి తప్పు పట్టొద్దు. చదువులేని నేను కూడా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి నా చిన్న ప్రయత్నానికి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఒకప్పుడు కృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యానికి ఆస్థాన పండితులుగా మన తెనాలి రామకృష్ణ గారు ఎనిమిదో అతనుగా, ఒక స్లాపుకి మనకి స్తంభాలు ఎంత ముఖ్యమో దానికి సరిపోను స్తంభాలు లేకపోతే ఆ స్లాపు ఒక పక్కన ఎలా ఒరిగిపోతుందో, అలాగే ఆ టైంలో ఆ పండితుల్లోకి ఒక మంచి పదాలను చేకూర్చడానికి, జనాలకు ఒక మంచి మంచిని అందించటానికి ఎనిమిదో వ్యక్తిగా వచ్చిన ఆయన మన తెనాలి రామకృష్ణ గారు. ఆయన చెప్పిన పదం ఏంటంటే, మేకకొక తోక తోక మేక మేక తోక, మేకకొక తోక తోక మేక మేక తోక. ఇది ఆయన చెప్పింది. ఇందుట్లో కూడా కొంచెం తప్పులుంటాయి, క్షమించండి. అయితే దీనికి నేనేమనుకున్నానంటే, నా ఆలోచన మాత్రమే మీకు చెప్తున్నా. భర్త ఒక మేక, దానికి తోక కాక లేకపోతే ఆ మేకకు అర్థం ఉండదు. ఆ మేకకు తోక భార్య, అంటే భార్యాభర్తల బంధం అనేది ఒక మేక తోక లాంటిది. తోకకు మేక లేకపోయినా అర్థం ఉండదు, మేకకు తోక లేకపోయినా అర్థం ఉండదు. ఒక ఒక జీవి అనేది మనకు కంటికి కనిపించదనమాట. అలాగే ఈ ఈ స్లాపుకి నా ఎనిమిది స్తంభాలు ఎంత ముఖ్యంగా ఆయన నిలుచున్నారో, కృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యానికి ఆయన ఆస్థాన పండితులుగా ఎలా ఉన్నారో, ఒక కుటుంబానికి ఒక యజమాని అలాగా, ఏ యజమానికి భార్య అలాగా, ఆ భార్యకి పిల్లలు, ఆ పిల్లలకి పిల్లలు, ఆ కుటుంబానికి ఇంకో కుటుంబం కలపటం, ఇంకో కుటుంబానికి ఇంకో కుటుంబం కలపటం అనేది ఇది ఒక గొప్ప విషయం అనేది నేను అనుకుంటున్నాను. అలాగే ఈ లింక్ ఎలా ఇచ్చారంటే, మేక తోకకు మేక తోక తోక మేక, మేక తోకకు మేక తోక తోక మేక.